Welcome to D Y news.
Railway కోడూరులో బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాళ్లపాక సుబ్రహ్మణ్యం నామినేషన్. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయం నందు పెనగలూరు మండలానికి చెందిన బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాళ్లపాక సుబ్రహ్మణ్యం ఈరోజు మంగళవారం నాడు ఎన్నికల రిటర్నింగ్ అధికారి లీలారాణికి నామినేషన్ దాఖలు చేసి అధికారి గారికి అందించడం జరిగింది. వాటిని ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా అభ్యర్థి సుబ్రహ్మణ్యం మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీఎస్పీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెనువెంటనే ప్రభుత్వ కళాశాలను నిర్మిస్తామని, ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేసి నాణ్యమైన విద్యను అందిస్తామని, ప్రతి గ్రామంలో నీటి సమస్య ఎక్కువగా ఉన్నది, ప్రతి ఇంటికి నీటిని అందిస్తామని, మౌలిక వసతులు, విద్యుత్, రోడ్డు, నిరుద్యోగ మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని, నిరుద్యోగ నియోజకవర్గంలో రోజు రోజుకు పెరిగిపోతుందని, నిరుపేదలకు ఉపాధి అవకాశం కల్పిస్తామని, నిర్ నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కళాశాలలు నిర్మిస్తామని, అధికారులకు వచ్చిన వెనువెంటనే ప్రభుత్వంతో పోరాడి తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీఎస్పీ పార్టీ నాయకుడు లేవాకు మస్తానయ్య, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి హేమంత్ కుమార్, నియోజకవర్గ అధ్యక్షులు తాళ్లపాక నరసింహులు, పుల్లంపేట మండల అధ్యక్షులు నాగిపోకు పెంచలయ్య, నియోజకవర్గ కార్యదర్శి అధ్యక్షులు నాగిపోగు సుబ్రహ్మణ్యం, కోడూరు మండల ప్రధాన కార్యదర్శి తదితరులు ఈ నామినేషన్కు వందలాదిగా రావటం జరిగిందని, మీ యొక్క పవిత్రమైన ఓటును ఏనుగు గుర్తుకు వేసి వేయించి గెలిపిస్తారని కోరుకుంటున్నారు.
పరంగా మంచి హాస్పిటల్ కట్టించారు కట్టించారు. అన్ని విషయాల్లో కూడా పేద పేద ప్రజలందరూ కూడా భరోసా ఇచ్చారు. అదేవిధంగా మన నియోజకవర్గంలో మరి మన రాష్ట్రంలో కూడా మరి కొన్ని నియోజకవర్గంలో ఆల్మోస్ట్ చాలా నియోజకవర్గాల్లో మన పార్టీ పోటీ చేస్తుంది. కాబట్టి మన యొక్క స్టేట్లో మన యొక్క పార్టీ గెలిస్తే మన యొక్క యువతకు ఉద్యోగాలు మరియు హాస్పిటల్ సౌకర్యం మరి మౌలిక సదుపాయాలు మరియు తర్వాత మనం ఎకనామిక్ క్రియేషన్ కూడా మేము తయారు చేస్తాము. ఆ విధంగా మా యొక్క పార్టీ కూడా ముందుకు పోతుంది.
యువతకు, మహిళలకు మీ యొక్క బీఎస్పీ వస్తే పా- ఏం చేస్తుంది?
యువతకు తప్పకుండా ఎవరైతే మరి ఇంజనీరింగ్ చేశారో, ఫార్మసీ ప్రొఫెషనల్ కోర్సెస్ మరియు నార్మల్ కోర్సెస్ అందరికి కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. మరి అదేవిధంగా ఉపాధి అవకాశాలు వాళ్ళకు ఉద్యోగాలే కాదు, మన యొక్క నియోజకవర్గంలో ఏమైతే మనకు ఆర్థిక వనరులు అయితే ఎక్కడ ఉన్నాయో స్థానిక వనరులు ఉపయోగించుకొని ఫ్యాక్టరీలు కావచ్చు, మిగతాది ఏవైనా కూడా కంపెనీలు తీసుకొచ్చి మన యొక్క స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా మేము చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే కోడూరు నియోజకవర్గంలో మనకు పంట పొలాలు ఏదైతే అరటి కావచ్చు, మామిడి కావచ్చు, ఇవైతే స్థానికంగా ఏవైతే పంటలు ఉన్నాయో ఆ పంటలకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు కావచ్చు, లేకపోతే ఏదైనా మెటీరియల్ ప్రొడక్షన్ కావచ్చు, మేము పెట్టి ఆ విధంగా వేలాది మందికి యువతకు ఉద్యోగాలు ఇస్తాం. మరి ఎవరైతే చదువుకోవాలని ఉన్నారో వాళ్ళకి కూడా ఉపాధి అవకాశాలు కూడా వస్తాయని కూడా తెలియజేస్తున్నాం. మరి మహిళల విషయంలో అయితే మహిళల విషయంలో కూడా మేము అందరం కూడా ఒక అన్నలాగా తమ్ముడులాగా అందరికి కూడా మంచి చేసే అవకాశం కూడా ఉందని తెలియజేస్తున్నాం.